తెలుగు సిరీస్ ఔత్సాహికులందరికీ మేము కొన్ని ఉత్తేజకరమైన వార్తలను అందిస్తున్నాం. ప్రతిభావంతులైన నిర్మాతలు నీతా శర్మ మరియు లవ్ శర్మ ద్వారా ఎన్ఏ ఫిలిమ్స్ బ్యానర్పై సరికొత్త వెబ్ సిరీస్ను మీ ముందుకు తీసుకొచ్చారు. ఈ గ్రిప్పింగ్ తెలుగు సిరీస్ నేరం చుట్టూ తిరుగుతుంది మరియు తెలుగు ఓటీటీ ఆహాలో కూడా ప్రత్యేకంగా ప్రసారం చేయబడుతుంది. ఈ ధారావాహికకు అద్భుతమైన ప్రతిభావంతులైన అవినాష్ దేవగన్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇక సాహిల్ అసిస్టెంట్ డైరెక్టర్గా మరియు రంజన్ యాదవ్ నైపుణ్యం కలిగిన కెమెరామ్యాన్గా ఉన్నారు. పప్పు జీస్కి ఆర్ట్ డైరెక్టర్గా తన క్రియేటివిటీ టచ్ను తీసుకువస్తూ విజువల్ పాయింట్లో ఉండేలా చూసుకుంటున్నాడు. ఇక ముంబై, హైదరాబాద్లో సందడిగా ఉండే నగరాల్లో ఈ సిరీస్కి అథెంటిక్ టచ్ పోయింది. ఇక ముంబై, హైదరాబాద్లో సందడిగా ఉండే నగరాల్లోని ఈ సిరీస్కి అథెంటిక్ టచ్ జోడించి షూటింగ్ జరుగుతుంది. మీ ఉత్సుకత ఉధృతంగా ఉందని మేము అర్థం చేసుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈ సిరీస్ పేరు లేదా స్టార్ తారాగణం గురించి మా వద్ద ఇంకా ఎలాంటి వివరాలు లేవు. అయితే నిశ్చయంగా భాగస్వామ్యం చేయడానికి మా వద్ద ఏదైనా సమాచారం ఉన్న వెంటనే మేము మీకు తెలియజేస్తాం. ఎన్ఏ ఫిలిమ్స్ బృందం మీ ముందుకు తీసుకొచ్చిన ఈ థ్రిల్లింగ్ తెలుగు వెబ్ సిరీస్లో మునిగిపోవటానికి సిద్ధంగా ఉండండి. మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి. శుభాకాంక్షలు.
नारियल गर्ल्स नहीं तोड़ती हैं।
उधर ही फोड़ दो नीचे।
गणपति बप्पा। सब पवित्र हो गए, पनौती दूर हो गई सबकी। स्पोर्ट में कौन है भैया?
पाँच इनको लगा दीजिए, इस पे पाँच बार लगा, पाँच बार लगा दीजिए। ऐसे ये हाथ से लगाते हैं। हाँ, इस पे इनको लगा दीजिए। ये भी लगा दिया पाँच बार।
क्या था?
और इसके कान में लगा दीजिए। यहाँ पे, बस ओके।